Praise the Lord. నిజమైన స్వరం, డిసెంబర్ 3, 2025, హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయను. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 10వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి రోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయను. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు ఎప్పుడు మనకు మేలుకరమైన కార్యములు మాత్రమే చేస్తారు. మనకి శోధన వచ్చినను అది మన మేలు కొరకే, మనకి ఏ బాధ వచ్చినను అది మన మేలు కొరకే అని మనము తలంచి ఆయన యందు నిలకడగా జీవించాలి. దేవుడు ఎప్పుడైతే మనకు మేలుకరంగా చేయాలి అని ఆశపడుతున్నామో అప్పుడు ఆయన మాట మనం అంగీకరించాలి. ప్రియమైన దేవుని సంగమా, నీ దేవుడైన మాట యెహోవా మాట ఎప్పుడైతే వింటావో, ఆయన చెప్పే ఆజ్ఞలన్నిటినీ గైకొంటావో అప్పుడు నీ ఇంటిలో ఎటువంటి కూడా ఆపద రాదు, ఎటువంటి లోటు ఉండదు, ఎటువంటి ఏది లేమి ఉండదు. ప్రియమైన దేవుని సంగమా, నీ చేతి పనులన్నిటి విషయంలోనూ, నీ గర్భఫలం అన్నిటి విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ భూమి పంట విషయంలోనూ, ప్రతి విషయంలోనూ కూడా ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తానని, నీకు మేలు కలుగునట్లే నీకు వర్ధిల్ల చేస్తానని దేవుడు నీకు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, కానీ నీవు చేయాల్సింది మాత్రం కేవలము నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ఆయన సేవించాలి, ఆయన ప్రేమించాలి. నీ దేవుడైన యెహోవాకు నువ్వు లోబడాలి. నీ హృదయం అంతటినీ కూడా ఆయనకు అర్పించాలి. ప్రియమైన దేవుని సంగమా, నీ సంతతి వారిని దేవుడు దీవిస్తానని వాగ్దానం చేస్తున్నారు. నీ పిల్లల పిల్లలను దేవుడు దీవిస్తానని ఆశీర్వదిస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, నీవు నమ్మినట్లయితే ఈరోజు ఆయన మాటను అంగీకరించు, ఆయనకు లోబడు, ఆయన వాక్యానుసారమైన జీవితం జీవించు. అప్పుడు నీకు సమస్తము మేలే జరుగుతుంది. ఎన్నడూ కూడా నీ జీవితంలో కీడు జరగదు. ఒకవేళ కీడు జరిగినను అది మన మేలు కొరకే జరుగుతుంది. ఆలస్యమైనను మేలు చేయక దేవుడు మానడు. కనుక ప్రియమైన దేవుని సంగమా, మన జీవితాల్లో మేలు కలుగునట్లు, మన దేవుడు మనల్ని వర్ధిల్ల చేయనట్లు ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరాలని దేవుడు ఆశిస్తున్నాడు. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.